ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు సాయినాథుని ఆశీస్సులతో అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఆ సందేశం ఏమిటో ఆయన మాటల ద్వారానే విందాము. ఈరోజు సందేశం ఏమనగా, బిడ్డ ఒక స్త్రీ ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల నుంచి బయటపడేసి మీ లైఫ్ని సెటిల్ చేయబోతుంది. ఆమె ఎవరో ఇప్పుడో తెలుసుకో తల్లి అని మన బాబాగారు ఈరోజైతే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. బిడ్డ, ఇప్పటి వరకు నీకున్న సమస్యలతో, ఇబ్బందులతో ఎన్నో బాధలు అనుభవించావు కదమ్మా. అయితే నీకు కొత్తగా ఏర్పడినటువంటి సమస్య ఏమిటో తెలుసా? ఎంతో సంతోషంగా ఉండేటువంటి నీ జీవితంలో నీ చుట్టూ ఉన్నవారు కొంచెం విషయాన్ని చిమ్మాలని చూస్తున్నారు తల్లి. వారిని నీ నుంచి ఎలాగైనా సరే బయటపడేయాలని, నిన్ను అక్కడి నుంచి అగాధంలోకి కూరుకుపోకుండా దాటించాలని నేనే నీ వాకిలి ముందు నిల్చొని ఒక మంచి అద్భుతమైన శుభవార్తతో నీ ముందుకు వచ్చాను తల్లి. అలాగే నువ్వు కూడా ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది రాలేదు, కానీ నువ్వు చేసే పనుల వల్ల నీ చుట్టూ ఉన్నవారే నీపై విషం చిమ్మాలని చూస్తున్నారు. అలాంటి వారిని నేను తప్పకుండా శిక్షిస్తానమ్మా. నువ్వు చేస్తున్న కష్టం అంతా కూడా నిన్ను కిందకు దించాలని చూస్తున్నారు కదా. అయితే నువ్వు మాత్రం నమ్మకంతో నీ కష్టాన్ని నమ్ముకొని నీ పనిని నీవు చేసుకొని వెళ్తున్నావు. ఈరోజు కాకపోయినా రేపైనా సరే నా జీవితంలో గెలుపు పొందుతాను అని నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు బిడ్డ. ఎవరైతే ఉన్నారో ఇతరులు నీ చుట్టూ ఉన్నవారు నీతో చక్కగా మాట్లాడుతూ నిన్ను స్నేహితులుగా ఒక మంచి వాళ్ళగా నటిస్తూ నీపైనే విషాన్ని చిమ్మాలని చూస్తున్నారు బిడ్డ. కాబట్టి అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. చూడు తల్లి, బలం ఉన్నవాడే గొప్పవాడైతే వాళ్ళని వాలిని మించిన బలవంతుడు లేదు కదా. చదువుకున్నవాడే గొప్పవాడైతే రావణాసురుడు మించిన పండితుడు కూడా లేడు. కానీ గుణమున్న శ్రీరాముడు గొప్పవాడయ్యాడమ్మా. అలాగే నీ గొప్పతనాన్ని నిర్ణయించేది నీ గుణం మాత్రమే కాదు బిడ్డ. మనపై వారితో గౌరవంగా, సాటి వారితో స్నేహంగా మెలగడం కూడా కాదు, మనకన్నా తక్కువ వారితో మెలిగే తీరే మన వ్యక్తిత్వానికి, నీ వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది బిడ్డ. భయం నీకు పిరికితనాన్ని నేర్పితే ధైర్యం నీకు ఎలా గెలవాలో కూడా నేర్పిస్తుంది. అందుకే భయాన్ని పక్కన పెట్టి కష్టాలను ఓడించి ధైర్యాన్ని ఆయుధంగా చేసుకొని జీవితాన్ని గెలుచుకో. చూడు బిడ్డ, జీవితంలో మనం పడిపోయిన ప్రతిసారి పైకి లేపడానికి ప్రయత్నించాలి. పైకి లేవడానికి ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉండాలమ్మా. అంతేకాని పడిపోయాము కదా అని అక్కడే పరుపు వేసుకొని విశ్రమించకూడదు.
నీకు ఎవరు ఏ సహాయం చేయడం లేదని అసలు బాధపడకు. కొన్నిసార్లు వాళ్ళు ఏ సహాయం చేయకపోవడమే నీకు చేసే అతిపెద్ద సహాయం అని గుర్తుంచుకో. ఎన్ని కష్టాలు ఎదురైనా పట్టువదలని విక్రమార్కులా పైకి లేచి పోరాడిన వారికి ఈ లోకంలో నిజమైన గెలుపు దక్కుతుందని తెలుసుకో బిడ్డ. దానికి నిజమైన విలువ ఉంటుంది. నిన్ను చూసిన ఎగతాళిగా నవ్వేవారిని నవ్వుకొని, అసూయగా ఏడ్చే వాళ్ళని ఏడ్చుకోండి. అలాగే నువ్వు మాత్రం ఎప్పుడు నీలాగే ఉండు. ఏదో ఒకరోజు నిన్ను ఎగతాళి చేసిన వారు, అసూయపడ్డవారే నీ సాయం కోసం నీ దగ్గరకు వస్తారని గుర్తుంచుకోమ్మా. ఇది మాత్రం గుర్ మర్చిపోవద్దు. మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటే సంతోషంగానే ఉంటారు. అలాగే మీరు బాధల్లో ఉండాలని కోరుకుంటే బాధల్లోనే ఉంటారు తల్లి. ఏదైనా మీ మనసు పైనే ఆధారపడి ఉంటుంది. నీ ఆలోచన విధానంపైన ఆధారపడి ఉంటుందని మర్చిపోకమ్మా. పరిస్థితులతో పోల్చుకోవడం పగిలిన అద్దంతో చూసుకోవడమే. అవి రెండూ నిన్ను తక్కువ చేసి చూపిస్తాయి. నీవు ఎంత మంచిగా ఉన్నా సరే ఎవరో ఒకరి కథలో నువ్వు చెడ్డవాడివే కదా. మరి ఎందుకమ్మా ఇతరులు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా నీకు నచ్చినట్లుగా బ్రతకడం నీకు మంచిది కదా. ఒకటి చెబుతాను గుర్తుంచుకో బిడ్డ, పోరాడవలసి వస్తే సింహంతో పోరాడు. ఓడిన చివరికి నువ్వు వీరుడుగా వీరురాలిగా మిగులుతావు. కానీ బురదలో పొందే పందితో పోరాడకమ్మా. ఎందుకంటే ఒంటి నిండా బురద మాత్రమే మిగులుతుంది. నీ సొంత కష్టంతో బతుకుతున్నప్పుడు ప్రతి ఒక్కరికి సలాం కొట్టాలి అని ఎప్పుడు చూడకు. నీ తెలివితేటలు ఎప్పుడు కూడా నీ బ్రతుకును బాగు చేసుకోవాలే కానీ ఎదుటి వారి బ్రతుకుని నాశనం చేయడానికి అస్సలు ఉపయోగించుకోకూడదు. ఏ పనైనా అలవాటుగా అధికంగా చేయడం వల్ల అది వ్యసనంగా మారుతుందని గుర్తుంచుకో. ఒక్కసారి మనిషి వ్యసనంలోకి ప్రవేశిస్తే జీవితంలోకి ప్రశాంతత కరువవుతుంది. అపార్థం కలిగినప్పుడే బంధం బలపడుతుంది. ఏడుపు పరిచయం అయినప్పుడే నవ్వు విలువ తెలుస్తుంది కదా బిడ్డ. కష్టాన్ని ఎదురిస్తేనే సంతోషం నీ వశం అవుతుంది. బాధ ఉన్నప్పుడే భవిష్యత్తు బా బాధ్యతగా మార్చుతుంది. సమస్య తలెత్తినప్పుడే నీలో ఉన్న సామర్థ్యం ఏమిటో మొత్తం బయటపడుతుంది బిడ్డ. చిరునవ్వుతో సమస్యల్ని ఎదురించు, ప్రేమగా పరిష్కరించు. నువ్వు పట్టుకున్న దానిని విడిచిపెట్టవద్దమ్మా. విడిచిపెట్టే ఉద్దేశం ఉన్నప్పుడు అసలు పట్టుకోవద్దు. చూడు బిడ్డ, అది ఆశయమైనా బంధమైనా అర్థమైందా తల్లి? అగ్గిపెట్టెలోని చివరి అగ్గిపుల్లను వెలిగించడంలో ఉన్న జాగ్రత్త మొదటి అగ్గిపుల్లను వెలిగించడం కూడా చూసుకోవాలి. అలాగే జీవితంలో నువ్వు అన్ని క్షణాలు ఆనందంగా ఉండాలి అంటే ఎప్పుడు కూడా ఒక నిర్ణయాన్ని తీసుకుని మొదటి అవకాశం అయి ఉండాలి.
సమయం ఒకే చోట ఆగిపోదు. అలాగే జీవితం ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదమ్మా. ఏ పరిస్థితినైనా సానుకూలంగా స్వీకరిస్తేనే కదా నీ జీవితం సాఫీగా సాగిపోతుంది. చూడు బిడ్డ, సంపాదన వేటనలో పడి జీవితాన్ని ఆనందంగా గడపడం నువ్వు మర్చిపోతున్నావు. వయసు మళ్ళాక ఎన్ని కోట్లు పోసినా జరిగిపోయిన సమయాన్ని నువ్వు కొనలేవు కదా. తరిగిపోయిన వయస్సు కూడా నువ్వు తిరిగి పొందలేవు. అందుకే ప్రతి క్షణాన్ని ఆస్వాదించు, సంతోషంగా గడపటానికి ప్రయత్నించు బిడ్డ. నీ యొక్క ఆశ అదుపులో ఉన్నట్లయితే రాతి నేల మీద కూడా నువ్వు నిద్రపోవచ్చు. అదే నీ కోరికలు గుర్రాలైతే పట్టు పనుపు కూడా ముళ్ళులై గుచ్చుకుంటుందని తెలుసుకో బిడ్డ. జీవితంలో ఈ ఇద్దరిని నువ్వు ఎప్పుడూ మర్చిపోవద్దు. మొదటి వ్యక్తి నిన్ను గెలిపించడానికి నీకోసం అన్నీ కోల్పోయిన మీ నాన్న బిడ్డ. ఇక రెండవది, నీ ప్రతి సమస్యలో ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉండే మీ అమ్మ. అర్థమైందా తల్లి? ఆ తల్లి యొక్క ఆశీర్వాదంతోనే నీకు ఉన్నటువంటి కష్టాల నుంచి బయటపడివేసి నీ జీవితం అనేది మరింత ముందుకు సాగిపోతుంది బిడ్డ. నీ జీవితంలో ఉన్నత స్థానం ఉండబోతుంది. అది అమ్మైనా, స్నేహితురాలైనా, భార్య అయినా ఆ స్త్రీ ద్వారా నీకు మంచి జరగబోతుంది అని బాబాగారు ఈరోజు ఈ చక్కటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.